Big TV Bhakti సమాచారం వాట్సాప్ ఛానల్లో జాయిన్ అవ్వండి. అన్ని విశేషాలు ఎప్పటికప్పుడు తెలుసుకోండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. నేను మీ కృష్ణమాచార్య శ్రీ బ్రహ్మపదం. లేపాక్షి బసవన్న రంకెలేసేను, యాగంటి బసవన్న అంత అంతకు పెరిగేను, శ్రీశైల బసవన్న శివుడాజ్ఞ కోరేను, సిరివెళ్ళ ఆంజనేయుడు నిజరూపు దాల్చేను, తిరువళ్ళూరు వీర రాఘవస్వామి విగ్రహము నుండి వింతైన నవ్వు పుట్టేను, కంచి కామాక్షమ్మ బిరబిరా తిరిగేను, మధుర మీనాక్షమ్మ మనుజులతో మాటలాడు, వెంకటేశ్వరుడి గర్భగుడిలోన వేగి వింతలు పుట్టు, శ్రీకాళహస్తీశ్వరుడి గర్భగుడిలోన కంఠమున లింగములుండేటి పాములే కనిపించును. ఇలాగ ఎన్నో రకాలైనటువంటి వింతలు విశేషాల్ని మనం వింటూ ఉంటాం. ఈ మధ్య కాలంలో కూడా ఎక్కడ వింత జరిగినా, ఏ విచిత్రం సంభవించినా జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో చెప్పారు, ఇలా జరుగుతోందని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. శ్రీ గురుదేవులు కాలజ్ఞానంలో చెప్పినట్టుగా ఈ మధ్యకాలంలో కూడా ఈ వింతైనటువంటి విచిత్రవంతమైనటువంటి సంఘటన ఒకటి జరిగింది. దేవతామూర్తులు వారి యొక్క విగ్రహంలో వచ్చేటువంటి మార్పుల గురించి గురుదేవులు చాలా చక్కగా వర్ణించినటువంటి సంఘటన ఇది. ఇది తిరుపతి నగరంలో ఒక ప్రశస్తవంతమైనటువంటి స్థితిగతుల్లో ఒక శివాలయంలో జరిగినటువంటి ఒక ప్రత్యేకమైనటువంటి సంఘటన. అక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుడు శివలింగ రూపంలో దర్శనమిచ్చేటువంటి పరమేశ్వరుడు కన్ను తెరిచినటువంటి దాఖలాలు ఉన్నట్టు, పరమేశ్వరుడు కన్ను తెరిచి భక్తులను వీక్షిస్తున్నట్టుగా ఒక వార్త దావాలనంలాగా వ్యాపించింది. ఈ విషయంలో వాస్తవాస్తవాలన్నటువంటి పక్కన పెడితే శ్రీ గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో చెప్పినట్టు కేవలం దేవతామూర్తులు విగ్రహాలు తెరవటమే కాదు, విగ్రహాలు కళ్ళు తెరవటమే కాదు, తిరువళ్ళూరులో వీరరాఘవస్వామి వారి యొక్క విగ్రహం నుండి వింతైనటువంటి నవ్వు పుడుతుంది. కామాక్షమ్మ కన్నుల నుండి రుధిరం రక్తం ప్రవహిస్తుంది.
లేపాక్షి బసవన్న కూడా రంకెలేస్తాడు. యాగంటిలో ఉన్నటువంటి బసవన్న అంత అంతకు పెరుగుతూ ఉంటాడు. శ్రీశైల బసవన్న శివుడాజ్ఞ కోరుతూ ఉంటాడు. ఇలాంటి విషయాలు చెబితే మన ఆలోచనకు కూడా అందనటువంటి స్థితిగతుల్లో సమీపమైనటువంటి భవిష్యత్తులో దేవతామూర్తుల యొక్క ప్రాచీనమైనటువంటి ఆలయాల్లో ఎన్నో వింతలు విచిత్రాలు చోటు చేసుకోబోతున్నాయి. స్వామివారి యొక్క కాలజ్ఞానం సాంద్రసింధు వేదమైనటువంటి ప్రమాణాన్ని మనం చూస్తే ఎన్నో విచిత్రవంతమైనటువంటి ఈ వింతలు విచిత్రాలు రాబోతున్నటువంటి తరుణంలో స్వామివారి యొక్క కాలజ్ఞానంలో ఏం చెప్పారంటే, దేవతామూర్తుల యొక్క విశేషవంతమైనటువంటి శక్తులన్నీ కూడా ఆయా ఆలయ ప్రాంగణాల్లో విరాజిల్లుతూ ఉంటాయి. ఆయా ఆలయ ప్రాంగణాల్లోనే ఆ శక్తులన్నీ కూడా తిరుగుతున్నట్టుగా స్వామివారు రచించారు. మూఢాచారాలను గురించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం, మూఢ విశ్వాసాల గురించి మనం చెప్పుకుంటూ ఉంటాం. చాలామంది అన్నారు, మరి పరమేశ్వరుడు కళ్ళు తెరవటం, ఆ ఆలయాన్ని అభివృద్ధి చేయటం వల్ల ఎటువంటి ఉపయోగం జనబాహుల్యానికి సమాజానికి కలుగుతుంది? ఇలాంటి మూఢ విశ్వాసాలని మూఢాచారాలని ప్రచారం చేయటం వల్ల సనాతనమైనటువంటి ధర్మం పేరుతో లేదా హిందుత్వం పేరుతో విశేషవంతంగా మూఢ విశ్వాసాలని పెంపొందిస్తున్నారని చాలామంది చెప్పారు. ఇది మూఢాచారం కాదు, సనాతనమైనటువంటి సాంప్రదాయంలో ఎప్పటి నుంచో ఉన్నదే. ఈనాడు మనం అనుకుంటున్నటువంటి ఇలాంటి సంఘటనలు ఇప్పుడు కొత్తేవి కాదు. ఎన్నో ఆలయాల్లో నిబిడీకృతమైనటువంటి రహస్యాలు ఎన్నో కూడా ఉన్నాయి. అనంత పద్మనాభస్వామి వారి యొక్క ఆలయ ప్రాంగణంలోని నేల మాలిగలో లెక్కించలేనంత విశేషవంతమైన సంపదను చూసాం. ప్రత్యేకించి మరో ద్వారానికి నాగబంధం ఉన్నటువంటి విషయం కూడా మనకు తెలిసిందే. కొన్ని సందర్భాల్లో వాటి జోలికి వెళుతుంటే తీవ్రమైనటువంటి భయాలు ఉత్పాతాలు కలుగుతున్నటువంటి తరుణం మనందరికీ తెలిసిందే. ఎందుకు ఇలాంటి వింతలు విచిత్రాలు ఈ ప్రకృతిలో మనకు కనబడుతూ ఉంటాయంటే, కలియుగంలో ఐదు వేలు గడిచినటువంటి మీదట పంచాంగంలో పనికి మాలిన వైపోవు నవగ్రహంబుల నడకమాలేనన్నటువంటి స్వామివారి యొక్క వాక్కు సాక్షిగా కలియుగంలో ఐదు వేల నూట ఇరవై ఐదు సంవత్సరాలు పురస్కరించుకున్నటువంటి తరుణంలో పాపం పెరిగిపోయింది, అధర్మం పెరిగిపోయింది. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం వీరభోగ వసంతరాయుడిగా వీరబ్రహ్మేంద్ర స్వామి వారు అవతరించేటువంటి సందర్భంలో ప్రకృతిలో ప్రళయకాలాలు రాబోతూ ఉన్నాయి.
ప్రకృతి భీభత్సకరమైనటువంటి స్థితిగతుల్ని మనం చూడబోతూ ఉన్నాం. ఆ కారణంగా ఏర్పడ్డటువంటి స్థితిగతుల వల్లే ఈ వింతలు, విచిత్రాలు, విశ్వ ప్రళయాలన్నీ కూడా ఈ భూమి మీద చోటు చేసుకోబోతూ ఉన్నాయి. దానివల్లే ఎన్ని రకాలైనటువంటి సమస్యలు రాబోతూ ఉన్నాయి. ప్రపంచ యుద్ధం కాకపోయినా ఒక దేశం పొరుగు దేశంతో తగువ పడుతున్నటువంటి సంగతులు మనం చూస్తున్నాం. భారతదేశంతో సహా పొరుగు దేశాలన్నీ కూడా రణరంగంలో కదం తొక్కుతున్నటువంటి తరుణం ఇదే. రష్యా ఉక్రెయిన్ల మధ్య మాసాలు దాటి సంవత్సరాలు దాటిపోతున్నప్పటికీ కూడా ఇంకా శాంతి భద్రతలు ఎలా ఉన్నాయో మనందరికీ కూడా తెలుసు. ఇలాంటి ప్రకృతి విపత్తులు, రణరంగ సంబంధమైనటువంటి విధ్వంసాలు, అణుబాంబుల యొక్క ప్రయోగాల వల్ల సమీపమైనటువంటి భవిష్యత్తులో ప్రకృతి విలయ తాండవం చేయబోతుంది. అందుకే కాబోలు ఇన్ని వింతలు, విచిత్రాలు, విశ్వప్రలయాలకి మూలమని మనం అనుకుంటున్నట్టుగానే ఈ విచిత్రవంతమైనటువంటి సంఘటనలు జరుగుతున్నటువంటి తరుణంలో ఒక్క జపాన్ దేశంలో రెండంటే రెండే వారాల్లో తొమ్మిది వందల మార్లకు పైగా భూమి కంపించినటువంటి దాఖలాలు మనం చూసాం. ప్రపంచంలో చాలా సముద్ర తీర ప్రాంగణంలో సునామీ హెచ్చరికలు జారీ చేయబడ్డటువంటి సంఘటనలు మనం చూసాం. ప్రకృతి బీభత్సకరమైనటువంటి స్థితిగతులను కూడా మనం చూస్తూనే ఉంటూ ఉన్నాం. గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క సాంద్ర సింధువేదమైనటువంటి కాలజ్ఞానమే మనకు ప్రమాణం. గురుదేవులు కాలజ్ఞానంలో చెప్పారంటే అది జరిగి తీరుతుంది. ఇది కేవలం భక్తుల్ని, జనబాహుల్యాన్ని ఇబ్బంది పెట్టడానికో భయపెట్టడానికో చేస్తున్నటువంటి వ్యాఖ్యలు కాదు. సమీపమైనటువంటి భవిష్యత్తులో విశ్వ ప్రళయాలు రాబోతున్నాయి. కరోనా లాంటి తీవ్రమైనటువంటి పరిస్థితి నుండి ఇప్పుడిప్పుడే బయటపడుతున్నటువంటి మనకు అలాంటి ప్రకృతిలో మరో రకమైనటువంటి విపత్తు అవ్వచ్చు, రణరంగంలో వాడేటువంటి అణ్వాస్త్రాల యొక్క స్థితిగతుల వల్ల అవ్వచ్చు, ఒక విశేషవంతమైనటువంటి ముప్పు విశ్వ మానవాళికి పొంచి ఉంది అన్నటువంటి విషయాన్ని మనం తప్పకుండా అర్థం చేసుకోవాలి. ఎంతో కాలంగా శ్రీ గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క కాలజ్ఞానాన్ని వింటున్నటువంటి మనకు ప్రపంచంలో ఏది జరిగినా శ్రీ గురుదేవులు కాలజ్ఞానంలో చెప్పారు, ఇలా జరుగుతోందని అంటూ ఉంటాం, వింటూ ఉంటాం. ఏం జరిగినప్పటికీ కూడా ఎనభై నాలుగు లక్షల చరాచర జీవకోటిలో ఒకడైనటువంటి మనిషి చాలా అద్భుతమైనటువంటి జీవి. ఈ సృష్టికి ప్రతి సృష్టి చేయాలన్నటువంటి ఆలోచన చేత అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానంతో ఎన్నో రకాలైనటువంటి వ్యవస్థల్ని తయారు చేస్తూ ఉంటాడు. ఆ వ్యవస్థల్ని తయారు చేయడమే కాదు, శ్రీ గురుదేవులు చెప్పినట్టుగా విచిత్రవంతమైనటువంటి ఎన్నో రకాలైనటువంటి యంత్రాల్ని కూడా మనిషి తయారు చేస్తూ ఉంటాడు. ఎలాంటి యంత్రాలు తయారు చేస్తాడో తెలుసా? తల్లి గర్భం లేకుండా బిడ్డని పుట్టించగలిగినటువంటి శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం కూడా ఈ భూమి మీద పరిడవిల్లుతుంది. పుట్టి నెల అయినా నిండని చంటి బిడ్డలు మాటలాడేరు, పాలు త్రాగే బిడ్డడు భూమిపై పరిగెత్తేను. రోజు రోజుకి ప్రపంచాన వింత వింతలు గొల్పు, వింత వింతలెన్నో చూసి పుట్టుకొచ్చేను. అవి చూచి జనులు వింతగా పలికేరు. ప్రత్యేకించి వ్యాపారంభున మోసం అధికమయ్యేను, మోసమే జీవితమయ్యేను. విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో గురుదేవులు పలికినటువంటి ఈ మాటల్ని చూస్తే ఎన్నో రకాలైనటువంటి యంత్రాలను చేస్తారని స్వామివారు చెప్పారు. ఆ యంత్రాలన్నింటిలో కూడా మనిషి గర్భాన్ని పోలినటువంటి కృత్రిమమైనటువంటి గర్భాలను కూడా తయారు చేసే వ్యవస్థలు వస్తాయి. ఈ మధ్యకాలంలో ఉభయ తెలుగు రాష్ట్రాల్లో టెస్ట్ ట్యూబ్ బేబీల పేరుతో వ్యాపారం అధికమైంది. ఏదైనా కారణం చేత భార్యాభర్తల యొక్క ఆరోగ్యం సరిగ్గా లేకపోతేనో, సంతానోత్పత్తిలో ఏవైనా లోపాలుంటేనో వాళ్ళు సంతాన సాఫల్య కేంద్రాలకు వెళితే వాళ్ళు భార్యాభర్తలకు సంబంధించినటువంటి జీవకణాలను ఉపయోగించి అండంలో ప్రవేశపెట్టడం ద్వారా కొత్త బిడ్డకి పిండానికి జన్మనిచ్చేటువంటి కొత్త వ్యవస్థకి శ్రీకారం చుట్టేటువంటి పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. కానీ అక్కడ జరుగుతున్నది ఏంటో తెలుసా? భార్యాభర్తలిద్దరూ కూడా సంతాన సాఫల్య కేంద్రాలకు వెళితే భర్త ప్రమేయం లేనటువంటి ఎవరో వ్యక్తికి సంబంధించినటువంటి జీవకణాల్ని అండంలో ప్రవేశపెట్టడం, ఆ పిండం ఎదిగి పెద్దదై జన్మించినటువంటి కొన్ని రోజుల్లో విపరీతమైనటువంటి క్షయీకరణం చెందినటువంటి కణాలుండి ఆ బిడ్డ చనిపోయే పరిస్థితికి రావటం, తీరా డిఎన్ఏ టెస్ట్ చేస్తే తల్లిదండ్రులకి లేదా తండ్రికి సంబంధం లేనటువంటి కొత్త వ్యక్తి జన్మించినట్టుగా ఉండటం, ఇది విస్తురపోయేటువంటి నిజాలు. మనిషి చేస్తున్నటువంటి వాటిలో మోసం అధికమవుతుంది అని చెప్పడానికి ఇదో గొప్ప పరాకాష్ట. అలాగే మనిషి ఏం చేస్తున్నాడు? బిడ్డ పుట్టగానే పరిగెత్తాలనో, బిడ్డ తల్లి గర్భం నుండి బయటకు వచ్చినటువంటి వెంటనే విశేషవంతమైనటువంటి వెయ్యి పదాలు చదవగలిగినటువంటి ఐక్యూ లెవెల్స్ కావాలనో, లేదా కవలలిద్దరూ కూడా ఒకేసారి జన్మించాలనో రకరకాలైనటువంటి ఆలోచనల చేత కృత్రిమమైనటువంటి గర్భధారణ జరుగుతోంది. స్వామివారు అన్నట్టు స్త్రీలే లేకుండా సంతానం జన్మించేటువంటి అవకాశాలు ఉంటాయంటే ఇలాంటి పరిస్థితుల వల్లనేమో అనుకోవాలి. సమాజంలో స్వార్థం, ద్రోహం అధికమైపోతున్నటువంటి తరుణంలో మనిషి సృష్టికర్తగా మారి మరో మనిషిని సృష్టించేటువంటి తత్వంలో ఉన్నాడు. ఆ సందర్భంగా ఏర్పడుతున్నటువంటి కొన్ని ఇబ్బందుల వల్ల, కొన్ని మోసాల వల్ల, కొన్ని ద్రోహాల వల్ల ఇబ్బందికరమైనటువంటి స్థితిగతుల్లోకి మనం వెళ్ళిపోతున్నాం. అందుకే కాబోలు భాగ్యనగరానికి సంబంధించిన ఒక సంతాన సాఫల్య కేంద్రంలో కూడా ఇలాంటి మోసమే వెలుగు వెలుగులో చూసినటువంటి దాఖలాలు మనం చూస్తూ ఉన్నాం. సంతాన సాఫల్య కేంద్రాలన్నీ కూడా పసిబిడ్డల కోసం మనం వెడితే కొత్త కొత్త ప్రయత్నాలతో వాళ్ళు చేస్తున్నటువంటి వింతైనటువంటి మనకు అర్థం కానటువంటి మోసాల వల్ల సృష్టికి ప్రతి సృష్టి చేసి నేను మనిషిని సృష్టించాడన్నటువంటి మనిషి యొక్క ఉత్సాహం ఎంతో కాలం ఉండట్లేదు. కొన్ని నిమిషాలు, కొన్ని రోజులో, కొన్ని సంవత్సరాల్లోనూ మనం సృష్టించుకున్నటువంటి మరో మనిషి యొక్క జీవితం ముగిసిపోతుంది. విధాతతో సమానమైనటువంటి ఖ్యాతిని పొందాలనో లేదా మనిషి కూడా మరో విధాతగా తయారవ్వాలనో ఈ భూమి మీద ఎన్నో రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు. వింతైన విచిత్రం గొల్పేటువంటి అనేక రకాలైనటువంటి యంత్రాలని, పరికరాలని తయారు చేస్తూ తన మీద తానే ప్రయోగించుకుంటున్నాడు. ఖగోళానికి వెళ్ళి, చంద్రమండలానికి వెళ్ళి పాలపుంతలోని నక్షత్రాలను లెక్కించటమే కాదు, వివిధ గ్రహాల్లో పనితీరును లెక్కిస్తూ ఎన్నో రోజుల పాటు అక్కడ నుండి మళ్ళీ తిరిగి వచ్చినటువంటి వ్యోమగాముల్ని కూడా ఈ మధ్యకాలంలో మనం చూస్తూ ఉన్నాం. ఇవన్నీ ఆశ్చర్యాన్ని కలిగించటమే కాదు, మనిషి యొక్క మేధాశక్తి వికసించటంతో పాటు విశ్వమానవాళికి ముప్పును తీసుకొచ్చేటువంటి వైపుగా మనిషి యొక్క ఆలోచనలు నడుస్తూ ఉంటాయి. ఈ కలియుగంలో విచిత్రవంతమైనటువంటి స్థితిగతుల్లో మనిషి తన యొక్క సంక్షోభానికి విశ్వమానవాళి మొత్తం కూడా ఆకలితో అలమటించడానికి, విశ్వమానవాళి విశేషవంతమైనటువంటి ప్రమాదంలో చిక్కుకుపోవటానికి తన యొక్క జ్ఞానమే కారణమయ్యేటువంటి అవకాశం ఉంది. అజ్ఞానం చేత మనం చేస్తున్నటువంటి కొన్ని రకాలైన ప్రయోగాల వల్ల, మనం చేస్తున్నటువంటి కొన్ని రకాలైనటువంటి స్థితిగతుల వల్ల ఇబ్బందులు, సమస్యలు, ప్రతిబంధకాలు ఎదుర్కొనేటువంటి అవకాశాలు కూడా లేకపోలేదు. కొన్ని విషయాల్లో మూఢాచారాల్ని, మూఢ విశ్వాసాలని త్యజించి మనం సైన్స్ వైపుగా ప్రయాణం చేస్తున్నామని మనం అనుకుంటూ ఉన్న ఏ వైద్యుడైనా, ఏ విశేషవంతమైనటువంటి జీవశాస్త్రం తెలిసినటువంటి వ్యక్తుడైనా, శాస్త్రవేత్త అయినా మనిషి ఖచ్చితంగా ఇన్నేళ్లే జీవించగలడు అని చెప్పగలిగినటువంటి పరిజ్ఞానం కానీ, దీన్ని కొలవగలిగినటువంటి పరికరం కానీ మన దగ్గర ఉందా అంటే లేదనే చెప్పచ్చు. ఏది ఏమైనప్పటికీ కూడా ఈ ఇరవై ఒకటవ శతాబ్దంలో శ్రీ గురుదేవులు చెప్పినట్టు మనం చేసే ప్రతి పని కూడా వ్యాపారం అయిపోతుంది. స్వార్థపూరితమైనటువంటి పరిస్థితుల్లోకి వెళుతున్నాం, ద్రోహం చేసుకుంటున్నాం. మనకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో భగవంతుడిచ్చినటువంటి గొప్ప వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలన్నింటినీ కూడా మనకున్నటువంటి కుతంత్రమైనటువంటి బుద్ధి చేత పాపగ్రస్తమైనటువంటి పీడలు కొని తెచ్చుకుంటూ ఉన్నాం. మనం చేసే పనుల్లో పాపమే ఉంటే ఆ ఫలితం ఎవరికి వస్తుందో తెలుసా? తల్లిదండ్రులు ఊరికే చెప్పరు. వాళ్ళు చేసినటువంటి పుణ్య ఫలితాలన్నీ కూడా తల్లిదండ్రుల నుంచి స్థిరచరాస్తిపాస్తులు వచ్చినా రాకపోయినా మనం చేసే పాపకర్మములు పుణ్యకర్మములే పిల్లలకు లభిస్తాయి. భార్యకు భర్త, భర్తకు భార్య పుణ్యం కొద్దే పురుషుడు లభించేటువంటి అవకాశం ఉంటుంది. పూర్వీకులు చేసినటువంటి పుణ్యకర్మలు ఆస్తిపాస్తులు వచ్చినా రాకపోయినా మన పిల్లలకి వారసత్వంగా మంచి కర్మల రూపంలో లభించడమే కాదు, వారు కష్టంలో ఉన్నప్పుడు, వారు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, తీక్షణమైనటువంటి స్థితిగతుల్లో వాళ్ళు ఉన్నప్పుడు మన పూర్వీకులు లేదా పెద్దలు, తల్లిదండ్రులు చేసిన పుణ్యకర్మలే మనల్ని సంరక్షించే అవకాశం ఉంటుంది. ఇలాంటి పరిస్థితుల్లో దుర్బుద్ధి చేత, అత్యాశ చేత, ధనాన్ని సముపార్జించాలన్న ఆలోచన చేత మనం చేసే ఏ వృత్తిలోనైనా ఉద్యోగంలోనైనా స్వామివారు చెప్పినట్టుగా ద్రోహపూరితమైనటువంటి ఆలోచనలతో ఏదైనా చేస్తే తప్పనిసరిగా అది మన బిడ్డల రూపంలో, వాళ్ళు అనుభవించే కర్మల రూపంలో తప్పనిసరిగా ఆ కర్మ సంపూర్ణమయ్యే వరకు మనల్ని తీవ్రంగా ఏడిపించేటువంటి అవకాశం ఉంటుంది. తెలిసి కానీ తెలియక కానీ ఎప్పుడూ కూడా ఏ ఒక్కరికి ద్రోహపూరితమైనటువంటి పరిస్థితిని మనం తలపెట్టకూడదు అని గురుదేవులు చెబుతున్నారు. శ్రీ గురుదేవులు చెప్పినట్టుగా ప్రపంచంలో ఎక్కడ వింత జరిగినా, ఎక్కడ విచిత్రం సంభవించినా, విశ్వప్రళయాలు ఎక్కడ జరుగుతూ ఉన్నా వెనువెంటనే మనం అంటాం, ఎప్పుడో చెప్పెను బ్రహ్మంగారు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు కాలజ్ఞానంలో చెప్పినట్టు ఇలా జరుగుతోంది, ఇలాగే అవుతోంది. అందుకే ఫలానా ఆలయంలో గణపతి పాలు తాగాడనో, ఫలానా ఆలయంలో పరమేశ్వరుడు లేదా అమ్మవారు కళ్ళు తెరిచారనో వింతగొలిపే విచిత్రవంతమైనటువంటి సంఘటనలు మనం చూస్తున్నాం. పచ్చని వేప చెట్టుకి అమృతధార లాంటి పాలని మనం వీక్షించాం. ప్రత్యేకించి జాతి వైరం కలిగినటువంటి కుక్క పందికి పాలిస్తున్నటువంటి దాఖలాలు మనం చూసాం. ఇవన్నీ కల్పితాలు కావు. ఇలాంటి వింతైనటువంటి సంఘటనలన్నీ కూడా జరుగుతూ ఉన్నాయంటే కారణం, నేనొచ్చు సమయాన సముద్రములే ఉప్పొంగు, పల్లె పట్నములన్నీ మునిగిపోయేనయ, ఆకాశంబు ఎర్రబడ్డేను అన్నటువంటి సంఘటనలు వీరభోగ వసంతరాయుడు యొక్క ఆగమనానికి ముందుగా స్వామివారు చెప్పినటువంటి అద్భుతమైనటువంటి సంఘటనలు. కాబట్టి ప్రకృతిలో ఈ విధమైనటువంటి భీభత్సాలు ఏర్పడుతున్నాయి, వింతలు విచిత్రాలు ఏర్పడబోతున్నాయి అంటే కారణం ఏంటంటే ఇది విశ్వమానవాళి యొక్క మంచి కోసమే కాదు, లోక కళ్యాణం దీని వెనక ఉండొచ్చు. కానీ ఒక రకమైనటువంటి విషమ పరీక్ష విశ్వమానవాళిని ప్రకృతి తలకిందులై పరీక్షించేటువంటి పరీక్ష కూడా దీని వెనక ఉండబోతుంది. దీనిని తట్టుకొని నిలబడితే మాత్రమే మనం మనుగడ సాగించబోతాం. పరమాత్మ తనను తాను స్పృశించుకుంటూ దుష్ట శిక్షణ కోసం, శిష్ట రక్షణ కోసం కొత్త అవతారమూర్తి విశేషంగా ఈ సమీపమైనటువంటి భవిష్యత్తులో వీరభోగ వసంతరాయుడిగా మళ్ళీ రాబోతున్నటువంటి తరుణానికి మూలమై ఉన్నటువంటి రూపమే సాక్షాత్తు జగద్గురు శ్రీమద్ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు. అందుకే స్వామివారి కాలజ్ఞానంలోని ప్రతి వాక్కు వాస్తవమవుతుంది. ప్రతి వింత విశేషాన్ని కళ్ళారా చూస్తున్నాం. ప్రకృతిలో తలక్రిందులయ్యేటువంటి అనేక రకాలైనటువంటి స్థితిగతుల్ని మనం చూసాం. సమీపమైనటువంటి భవిష్యత్తులో ఉభయ తెలుగు రాష్ట్రాలే కాదు, మన భాగ్యనగరమైనటువంటి హైదరాబాద్ నగరంతో సహా కొన్ని ప్రకృతి బీభత్సకరమైనటువంటి పరిస్థితుల్ని మనం చూస్తున్నాం. భూకంపాలు, సునామీలు ఇలాంటి పదాలు మనం ఎక్కువగా వినం, ఎక్కడో జరిగిందనుకుంటాం. కానీ భాగ్యనగరంలో కూడా భూమి ప్రకంపించింది అన్నటువంటి సంఘటనలు గడిచిన రెండు మూడు మాసాల క్రితం మనం మీడియా, సోషల్ మీడియాలో చూసాం. ఇలాంటి తీవ్రత మరింత ఎక్కువ అయ్యేటువంటి అవకాశం కూడా కనబడుతుంది. సునామీ లాంటి హెచ్చరికలు రెండు మూడు దశాబ్దాల క్రితం వరకు కూడా మనకు తెలియవు. కానీ సముద్ర తీర ప్రాంతాల్లో చాలా చోట్ల స్వామివారు వచ్చేటువంటి సందర్భంలో సునామీ హెచ్చరికలు రావటమే కాదు, సముద్ర తీర ప్రాంతం తన యొక్క తీరాన్ని దాటి గ్రామంలోకి, పల్లెల్లోకి, పట్టణాల్లోకి విస్తరించటం వల్ల వరద వృద్ధి కూడా తీవ్రంగా ఏర్పడబోతుంది. ఎన్నో రకాలైనటువంటి జల దిగ్బంధాల్లో విశ్వ మానవాళి మొత్తం కూడా విశేషవంతంగా ఇదైపోయేటువంటి అవకాశం కూడా కనపడుతుంది. కాబట్టి శ్రీ గురుదేవులు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క సాంద్ర సింధువేధమైనటువంటి కాలజ్ఞానమే ప్రామాణికగా ఎటువంటి విపత్తులు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు వచ్చినప్పటికీ కూడా మనమంతా కూడా క్షేమంగా ఉండాలని గురుదేవుల యొక్క శరణాగతితో మనందరం వేడుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు మనల్ని అందరినీ తప్పకుండా సంరక్షణ చేయాలి.
For more videos like this, subscribe Big T V channel.